నమస్తే, welcome to Aadhan. బంగ్లాదేశ్లో హిందూ మతస్థులపై జరుగుతున్న దాడులను తక్షణమే ఆపాలని రాధా రంగా రాయల్ అసోసియేషన్ అధ్యక్షులు బాలాజీ కోరారు. దాడులు చేసిన వారిని తక్షణమే శిక్షించాలని డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్లో జరిగిన దాడులను ఖండిస్తూ ఆదివారం సాయంత్రం బీచ్ రోడ్లో అన్నమయ్య విగ్రహం వద్ద కొవ్వొత్తులతో నిరసన చేశారు. బంగ్లాదేశ్లో ఇస్కాన్ సంస్థ గురువు చిన్మయ్ దాస్ను అక్రమంగా అరెస్టు చేయడం చాలా బాధాకరమన్నారు. అలాగే ఆయనకు బెయిలు రాకుండా ఏ లాయర్లను కేసును తీసుకోకపోవటం దారుణమని చెప్పారు. హిందువులపై దాడులు చేయడం అత్యంత బాధాకరమైన విషయమని అన్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడుతోందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. రాగల ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడే అవకాశం ఉందని అన్నారు. ఇది డిసెంబర్ పదకొండు నాటికి శ్రీలంక, తమిళనాడు తీరాలకు ఆనుకుని నైరుతి బంగాళాఖాతంలోకి చేరే అవకాశం ఉందని అన్నారు. దీని ప్రభావంతో డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం అలాగే రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇండస్ట్రియల్ పాలసీ ఫోర్ పాయింట్ జీరోతో ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడిదారులు క్యూ కట్టే విధంగా చర్యలు తీసుకుంటుంది కూటమి సర్కారు. ఉపాధిని ఎంత ఎక్కువ చూపిస్తే అంత ఎక్కువ ప్రోత్సాహకాలు ఇచ్చేలా ఈ విధానాన్ని రూపొందించారు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేస్తున్నారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు విజన్పై నమ్మకం కుదరటంతో పారిశ్రామికవేత్తలు పెట్టుబడులతో వస్తున్నారు. ఇదే సమయంలో విశాఖ, అనకాపల్లి జిల్లాల ప్రజల పంట పండుతుంది. పెట్టుబడిదారులు ఆయా ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుకు మొగ్గు చూపెడుతున్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు బైరెడ్డి నగర్లో దారుణం జరిగింది. ఇంటర్ విద్యార్థినిపై పెట్రోల్ దాడి ఘటన సంచలనం సృష్టించింది. జీవితంపై ఎన్నో ఆశలతో కష్టపడి చదువుకుంటున్న ఇంటర్ విద్యార్థినిపై ప్రేమోన్మాది దారుణానికి పాల్పడ్డాడు. ఇంటర్ చదువుతున్న విద్యార్థిని లహరి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో కొలిమిగండ్లకు చెందిన రాఘవేంద్ర అనే యువకుడు ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. ప్రేమించలేదని ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. విద్యార్థిని లహరి మంటల్లో కాలి అక్కడికక్కడే మృతి చెందింది. అనంతరం ప్రేమోన్మాది కూడా తన శరీరానికి నిప్పంటించుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని అతడిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని టీచర్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. ఈరోజు కాకినాడ జేఎన్టీయూలో సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. బ్యాలెట్ పత్రాల ద్వారా ఓట్ల లెక్కింపు జరగడం వల్ల కౌంటింగ్ ప్రక్రియ కాస్త నెమ్మదిగా జరుగుతోంది. మొత్తం పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు ఉండగా పదిహేను వేల ఐదు వందల రెండు ఓట్లు పోలయ్యాయి. తొంభై రెండు పాయింట్ ఆరు రెండు శాతంగా ఓటింగ్ నమోదైనట్లు ప్రకటించారు. జేఎన్టీయూకు చెందిన ఎమ్మెల్సీ షేక్ షాబ్జీ గత ఏడాది ఉండి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో మొత్తం ఐదుగురు స్వతంత్ర అభ్యర్థులు ఈ ఉప ఎన్నికకు పోటీ పడ్డారు. కడప జిల్లా వేముల మండలంలో ప్రేమోన్మాది చేతిలో గాయపడిన షర్మిల కోలుకుంటోంది. తిరుపతి రుయు ఆసుపత్రిలో ఆమెకు మెరుగైన చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం నిలకడగానే ఉందని అంటున్నారు వైద్యులు. పూర్తి స్థాయిలో కోలుకునేందుకు మరింత సమయం పడుతుందని డాక్టర్లు చెబుతున్నారు. అయితే శనివారం కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేములకు చెందిన షర్మిల అనే యువతిపై హత్యకు పాల్పడ్డాడు ప్రేమోన్మాది. ప్రేమించలేదనే నెపంతో కాళాయప్ప అనే వ్యక్తి ఈ దారుణానికి ఒడిగట్టాడు. ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో యువతి షర్మిలపై కత్తితో దాడి చేశాడు.
తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. సభ ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై నేడు కీలక నిర్ణయం తీసుకోనున్నారు. తొలి రోజు ఐదు కీలక బిల్లులతో పాటు రెండు నివేదికలను సభలో ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది. డిసెంబర్ తొమ్మిదవ తేదీన సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఆమె విషయాన్ని సభలో ప్రస్తావించారు. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి ప్రభుత్వం తరపున అసెంబ్లీ సాక్షిగా కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై సభలో ప్రకటన చేశారు. ఇకపై ఏటా డిసెంబర్ తొమ్మిదవ తేదీన తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో పాటు విగ్రహం రూపకల్పన తదితర అంశాలపై ప్రకటన చేశారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ అసెంబ్లీ ఆవరణలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కేటీఆర్, హరీష్ రావు సహా BRS ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అదానీ, రేవంత్ రెడ్డి ఫోటోలతో కూడిన టీషర్టు ధరించడం పట్ల భద్రతా సిబ్బంది అభ్యంతరం వ్యక్తం చేశారు. BRS ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను అసెంబ్లీ గేటు వద్ద అడ్డుకున్నారు. దీంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా BRS ప్రజాప్రతినిధులు నినాదాలు చేశారు. తమను అడ్డుకుంటున్నారని కేటీఆర్ వారిని ప్రశ్నించారు. పోలీసులు అదానీ, రేవంత్ రెడ్డి ఫోటోలు ఉన్న టీషర్ట్ను తీసివేయాల్సిందేనని అన్నారు. ఈ నేపథ్యంలో భద్రతా సిబ్బందికి BRS ప్రజాప్రతినిధులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రజాపాలన విజయోత్సవ సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా కొన్ని కీలక కామెంట్స్ చేశారు. పదిహేను సంవత్సరాలుగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం వెనకబడి ఉందని, దానిని దృష్టిలో పెట్టుకుని ఈసారి తనను గెలిపించాలని కోరారన్నారు. నియోజకవర్గ అభివృద్ధి తన లక్ష్యమని కాంగ్రెస్ పార్టీలో చేరారన్నారు. అయితే తనను, కావ్యను సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు దూషిస్తున్నారని BRS పై ఫైర్ అయ్యారు. ఇప్పటి వరకు నియోజకవర్గ అభివృద్ధికి ఏడు వందల యాభై కోట్ల రూపాయల నిధులు సీఎం రేవంత్ రెడ్డి కేటాయించారని అన్నారు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని కోరారు. మావోయిస్టులు ఈరోజు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు. ములుగు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు మృతికి నిరసనగా ఈ బంద్కు పిలుపునిచ్చినట్లు తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి లేఖను విడుదల చేశారు. నవంబర్ ముప్పయో తేదీన చల్పాక పంచాయతీలో ఆదివాసీ గ్రామంలో ఏడుగురు సాయుధులను అధీనంలోకి తీసుకుని అతి కిరాతకంగా కాల్చి చంపారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనకు కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. మావోయిస్టుల బంద్ పిలుపు తెలంగాణలో కాంగ్రెస్ పాలన ఏడాది పూర్తవుతున్న సందర్భంగా నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమై ఏజెన్సీలు అడవుల్లో కూంబింగ్ ముమ్మరం చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నిఘా పెంచారు. హైదరాబాద్లో ప్రజాపాలన విజయోత్సవాలు అంబరాన్ని అంటుతున్నాయి. సోమవారం సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. అనంతరం ఎన్టీఆర్ గార్డెన్స్ సమీపంలో డ్రోన్ షో నిర్వహించనున్నారు. ఐమాక్స్ దగ్గర ఏర్పాటు చేసిన హెచ్ఎండిఏ ప్రాంగణంలో మ్యూజిక్ డైరెక్టర్ తమన్తో మ్యూజిక్ నైట్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. అలాగే తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పేలా కోలాటాలు, బతుకమ్మ పాటలకు కళాకారులు నృత్యాలు చేయనున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ విజయోత్సవాల వేడుకలు శనివారం నుంచి సోమవారం వరకు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు.
సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనపై అల్లు అర్జున్ స్పందించడం హాస్యాస్పదమని వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అన్నారు. గతంలో తొక్కిసలాట ఘటనలు ఎన్నో జరిగి ప్రాణాలు కోల్పోయారని వర్మ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఈ ఘటన కారణంగా బెనిఫిట్ షోలను బ్యాన్ చేయడం సరైనది కాదని వర్మ అభిప్రాయపడ్డారు. ఎక్స్లో స్పందిస్తూ వర్మ, భారీ సంఖ్యలో జనాలు పాల్గొనేటప్పుడు తొక్కిసలాట ఘటనలు జరుగుతాయి. ఇలాంటివి జరగడం ఇదేమీ తొలిసారి కాదని, తొక్కిసలాట ప్రమాదం వల్ల జరిగిందా లేదా నిర్లక్ష్యం, అసమర్థత వల్ల జరిగిందా, ఉద్దేశపూర్వకంగా జరిగిందా అనేది పూర్తి స్థాయి దర్యాప్తుతోనే తెలుస్తుందని అన్నారు. మంచిర్యాల జిల్లా జన్నారంలో రైతు వేదికలో నిన్న కురిసిన వర్షానికి ఒక రైతుకు చెందిన వడ్లు మొత్తం కొట్టుకుపోయాయి. దీంతో సోమవారం ఉదయం వడ్లను కుప్పచేస్తూ కన్నీరు మున్నీరు అయ్యాడు బాధిత రైతు. అధికారులు సరైన సమయంలో వరి కొనుగోళ్లు చేసుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని తోటి రైతులు అంటున్నారు. ప్రభుత్వం స్పందించి బాధిత రైతును ఆదుకోవాలని కోరారు. కృష్ణా జిల్లా పెనమలూరులో ఆక్రమణల తొలగింపు చేపట్టారు రెవెన్యూ అధికారులు. పెనమలూరు చోడవరం రోడ్డు విస్తరణ నేపథ్యంలో ఎన్నో ఏళ్లుగా ఆక్రమించుకుని నివసిస్తున్న ప్రజలను భారీ పోలీసుల భారీ బందోబస్తు నడుమ ఖాళీ చేయించారు. పంచాయతీ, రెవెన్యూ, పోలీసు శాఖ పర్యవేక్షణలో ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీ ప్రకారం పద్దెనిమిది వేలు ఫిక్స్ జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కోటి డీఎంవీ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు ఆశా వర్కర్లు. వీరిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ఆశా వర్కర్లు తమ డిమాండ్లను పరిష్కరించే వరకు నిరసన విరమించమని స్పష్టం చేశారు. దీంతో ఆశా వర్కర్లకు పోలీసులకు మధ్య కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఏసీపీ శంకర్ను ఆశా వర్కర్లు చుట్టుముట్టడంతో అక్కడి పోలీసులు అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. వాహనం ఎక్కించే క్రమంలో ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆశా వర్కర్పై అత్యుత్సాహం చూపించారు. పోలీస్ వ్యాన్లో కూర్చున్న ఆశా వర్కర్పై చేయి చేసుకున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో దాదాపు నలభై స్కూళ్లకు బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో పోలీసులతో సహా అగ్నిమాపక దళాలు, dog squad, bomb detection squad దళాలు రంగంలోకి దిగి పాఠశాలల వద్ద తనిఖీలు చేపట్టాయి. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వకుంటే స్కూళ్లలో అమర్చిన బాంబులు పేల్చేస్తామంటూ ఓ అగంతకుడు D P S R K Puram, G D Goenka public స్కూల్తో పాటు Mother Mary British school, Salvan public school, Delhi public, Cambridge స్కూళ్లకు ఈమెయిల్ పంపాడు. అలాగే మరికొన్ని పాఠశాలలకు నిన్న అర్ధరాత్రే ఈ బెదిరింపు కాల్స్ వచ్చినట్టు ఢిల్లీ పోలీసులు గుర్తించారు. దాదాపు పాతికేళ్ల పాటు సిరియాను ఏలిన అధ్యక్షుడు బషర్ అల్ అసద్ ఉన్నపళంగా ఆ దేశాన్ని విడిచి పరారయ్యాడు. దాడులు నిర్వహించిన నేపథ్యంలో కేవలం రెండు వారాల్లో డమాస్కస్ తిరుగుబాటుదారులు హస్తగతమైంది. ఈ తరుణంలో సిరియా భవిష్యత్తుపై ఆందోళనలు మొదలయ్యాయి. అసద్ వెళ్లిపోయాక డమాస్కస్లోని అధ్యక్ష భవనంలోకి జనం భారీగా చొరబడ్డారు. విలాసవంతమైన ఆరంతస్తుల ఆ భవనంలోకి వెళ్లి ప్లేట్లు, ఫర్నిచర్ ఇలా చేతికి దొరికిన వస్తువును తీసుకువెళ్లారు. పోలీసు అధికారులు, సైనికులు కూడా ఆ స్థావరాలను విడిచి వెళ్లిపోయారు. ఈ క్రమంలో గత కొన్నేళ్లుగా లెబనాన్కు వలస వెళ్లిన అనేక మంది సిరియన్లు తిరిగి స్వదేశాన్ని బాట పట్టారు. సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ తన కుటుంబ సభ్యులతో కలిసి రష్యాకు చేరినట్లు అక్కడి మీడియా వర్గాలు వెల్లడించాయి. సిరియా అధ్యక్షుడు అసద్ తన కుటుంబంతో సహా మాస్కోకు చేరుకున్నారని, మానవతా కోణంలో రష్యా ఆయనకు ఆశ్రయం కల్పించిందని క్రెమ్లిన్ వర్గాలు మీడియాకు తెలిపాయి. సిరియాలో పదమూడేళ్ల క్రిందట మొదలైన అంతర్యుద్ధం రాజధాని డమాస్కస్ను ఆక్రమించుకోవడంతో ముగిసినట్టు తిరుగుబాటుదారులు ప్రకటించారు. దేశంలో యాభై ఏళ్ల నియంత పాలన ముగిసిందని వెల్లడించారు.